హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. వెంకటాయపాలెం అడవుల్లో అయితే మన వజ్రాల వేట అయితే కొనసాగుతుందనమాట. ఇక్కడ మాత్రం అడుగడుగున చెట్టు చెట్టుకి పుట్ట పుట్టకి మొత్తం గుంతలు, వజ్రాల గొయ్యిలు, ఎటు చూసినా వజ్రాలకు సంబంధించిన బాయిలు అయితే ఉన్నాయన్నమాట. అయితే మనం పల్నాడు జిల్లా బెల్లంకొండ మండలం వెంకటాయపాలెంకి సంబంధించిన అడవి ప్రాంతాల్లో అయితే వజ్రాల వేటనైతే కొనసాగిస్తున్నాం. మొత్తం ఒక పెద్ద కాలువలాగా ఉంది. కొండ మీద నుంచి వాటర్ కొట్టుకొచ్చేలాగా కనబడుతుంది. కానీ ఇది మొత్తం కూడా గడ్డి అంతా కూడా డిఫరెంట్గా ఉంది. కొత్త గడ్డి, కొత్త లొకేషన్ లాగా. ఈ మట్టి అంతా కూడా మట్టి అయితే కనపడుతుంది కానీ బాయిలు అయితే కనపడతలేదు. వజ్రాలకు సంబంధించిన బాయిలు లొకేషన్స్. మనమైతే ఒక కొండ అయితే ఎక్కాం. కొత్తగా నా ఛానల్ చూస్తున్న వారైతే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, ప్రెస్ చేసుకోండి. ఆల్ ప్రెస్ చేసుకుంటే నేను పెట్టే ప్రతి వీడియో మీకు వస్తుంది. నా ఛానల్లో వజ్రాల గురించి, రంగురాళ్ళ గురించి, అలాగే క్రిస్టల్స్ గురించి నాకు తెలిసిన కొంత సమాచారాన్ని అయితే మీతో పంచుకుంటున్నాను. నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తం అక్కడక్కడ తోడిపారు నూకారు. ఈ వజ్రాలకు సంబంధించిన గనులు, వెంకటాయపాలెం వజ్రాల గనులు అన్నమాట. ఎక్కడ చూసినా ఎక్కడ చూసినా గోతులు, గుంతలు, మెత్తటి మట్టి కనపడుతుంది. చెట్టు చెట్టుకి పుట్ట పుట్టకి గొయ్యలు, గుంతలే. ఎటు చూసినా కొన్ని చెట్లన్నీ నరికేసి ఉన్నాయి. మరి ఇటు మేకలోళ్ళు వచ్చారా లేకపోతే ఏంటనేది అర్థం కావట్లా.
నాయన, మొత్తం ఇదంతా మట్టి, వజ్రాల కోసం తవ్విన మట్టిది. మనమైతే ఒక కొండ ఎక్కామన్నమాట. ఇది అది మీరు చూస్తున్నారు, అదొక కొండ, ఇది ఒక కొండ. అంతా కూడా వజ్రాల కోసం ఆల్రెడీ తోమిన మట్టేనమాట. ఈ మట్టిలో చాలామందికి అయితే వజ్రాలను అయితే వెతికి తీసుకెళ్లారు. క్రిస్టల్స్కి సంబంధించిన కొన్ని అయితే ఈ ప్రాంతంలో కనపడుతున్నాయి. ఇట్లా ఒక కర్ర తీసుకొని ఇట్లా శుభ్రంగా తోడుకుంటూ ఒకసారి కూర్చొని జల్లెడ పట్టుకునే వాళ్ళు చాలామంది అయితే ఉన్నారు ఈ చుట్టుపక్కల. అట్లా జల్లెడ పట్టుకుని వజ్రాలను వెతికిన వాళ్ళు అయితే చాలామంది ఉన్నారు. కానీ మన ఆలోచన ఏంటంటే ఈ మట్టి ఎక్కడిది? ఈ చుట్టుపక్కల ఎక్కడ బావిలు కనపడతలేదు, పెద్ద పెద్ద లోయలు కనపడతలేదు, కానీ ఈ మట్టి ఎక్కడిది అనేది మన ఆలోచన. చూద్దాం అసలు ఈ మట్టి ఎంతవరకు తోమారో, ఎక్కడి వరకు ఉందో చూడాలి. కొండపైన ఏమన్నా తోమి బావిలు తోమి కొండపైన ఉన్న మట్టి అంతా కొండ కింద పోసి జల్లెడ పట్టారా లేకపోతే ఎలా అనేది మనం చాలా జాగ్రత్తగా అయితే వెతుకుదాం, చూద్దాం. కొత్తగా నా ఛానల్ చూస్తున్న వారైతే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, ప్రెస్ చేసుకోండి. అలానే ప్రెస్ చేసుకుంటే నేను పెట్టే ప్రతి వీడియో మీకు వస్తుంది. నా ఛానల్లో వజ్రాల గురించి, అలాగే రంగురాళ్ళ గురించి, క్రిస్టల్స్ గురించి నాకు తెలిసిన కొంత సమాచారాన్ని అయితే మీతో పంచుకుంటున్నాను. నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వెళ్ళిపోదాం, మనం వెతుక్కుంటూ వెళ్ళిపోదాం. బారుకి ఇంకా మనకి ఎలాంటి ప్లేసులు, ఎలాంటి లొకేషన్స్ అయితే మనకు కనపడతాయో చూడాలి. ఎక్కడ చూసినా గొయ్యిలు, గుంతలు, లోయలే కనపడుతున్నాయి.
నాయన అసలు ఈ గుంతలేంది. అబ్బో, ఇక్కడైతే మామూలుగా తవ్వలేదుగా, కొండంత తోమే పనిలోనే ఉన్నారు. మన వజ్రాలు దొరుకుతున్నాయో లేదనేది తెలియదు కానీ ఇలా కొండ మీద కూడా తోముతున్నారంటే మామూలు విషయం కాదు. నాయన పెద్ద పెద్ద చెట్లు, గుంతలు, ఏర్లు, అసలు ఏది బతకట్లేదు. క్రిస్టల్ మొక్క అంతా కూడా వజ్రాలకు సంబంధించిన పెద్ద పెద్ద గుంతలు గుంతలు అయితే తోమి పారనూకారు. ఇది కూడా పెద్ద గుంత తోమారు. చెట్లు, ఏర్లు, చెట్లు కూడా లేపు అవతలు నూకుతున్నారు రా నాయన. ఎంత ధైర్యంగా వచ్చేస్తున్నారు లోపలికి. నేనే అనుకుంటున్నా వజ్రాల కోసం పిచ్చోడిని అడవులెంబడి తిరుగుతున్నా అనుకుంటున్నా. నాకంటే ఇంకా చాలామంది ఉన్నారు. కాకపోతే నేనేం వీడియోలు తీస్తున్నా, వాళ్ళు ఏం వీడియోలు తీయట్లేదు, అంతే తేడా. నాకంటే ఇంకా డేంజర్ వాళ్ళు ఉన్నారు లోపల. లోపల అంటే లోపల కాదు, వజ్రాల వేటగాళ్ళు.
చూద్దాం, ఇంకా చూద్దాం లోపల మనకి ఇంకా ఎలాంటి ఎలాంటి ప్లేసులు అయితే కనపడతాయో చూడాలి. చూస్తూనే ఉండండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ అయితే నా ఛానల్ నందు ఉన్నాయి. లోపలికి వెళ్ళిపోదాం, ఇంకా కొండపైకి వెళ్ళిపోదాం. ఎటు చూసినా దారులు, వజ్రాల గుంతలు, వజ్రాలను జల్లెడి పట్టిన మట్టి ఇవన్నీ అయితే కనపడుతున్నాయి. మనకు పెద్ద పెద్ద రాళ్ళు కనపడతలేదు, పెద్ద పెద్ద బాయిలు కూడా కనపడతలేదు. ఈ మట్టి అంతా కూడా ఎక్కడి నుంచి వచ్చిందనేది మనం చూడాలి, వెతకాలి. చూస్తూనే ఉండండి. మరొక కొత్త వీడియోతో మళ్ళీ మనం కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.